ఇప్పటికే తెలుగుదేశం పార్టీ వైపు మొత్తం ఏపీ గాలంతా తిరిగిపోయిందా? ఇంకా ఫలితాలు రాలేదు, ఇంకా దాదాపు పద్నాలుగు రోజుల తర్వాత ఫలితాలు వస్తాయి. ఈ లోపులో మాత్రం Chandrababu గారితో టచ్లో ఉండడానికి కొంతమంది అధికారులు తెగ ప్రయత్నాలు చేస్తున్నారట. అలాగే బొటాబొటీగా ఓటమి పాలైన వైసీపీ ఒకవేళ అధికారంలోకి రాదని తెలిసినా, రాకపోయినా, రాలేకపోయినా వైసీపీలో ఉన్న కొంతమంది దాదాపుగా ఇప్పుడు ఒక పది మంది లిస్ట్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీలోనే ఉండాలనుకుంటారు ఏ రాజకీయ నాయకుడైనా. కొంతమంది ఉంటారు నిక్కచ్చిగా నిజాయితీతో నమ్ముకున్న పార్టీతోనే ఉంటానని. అటువంటి వాళ్ళు చాలామంది వైసీపీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది, వాళ్ళకి సముచిత స్థానం కూడా కల్పిస్తుంది అలాంటి వాళ్ళకి. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ఎక్కువ శాతం, ఒక తొంభై శాతం మంది అయితే ఇక ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళాలనుకుంటారు. ఒక పది శాతం మంది మాత్రమే పార్టీని అంటిపెట్టుకుని ఉంటారు. ఇప్పుడు అలాంటి వారిలో రేపొద్దున్న వైసీపీ అధికారంలోకి రాకపోయినా బొటాబొటీ మెజార్టీతో గనక వైసీపీ ఓటమి పాలైన, తెలుగుదేశం పార్టీ అతి తక్కువ స్థానాలతో పరిమితమైన, ఖచ్చితంగా పార్టీ మారేందుకు, జెండా మార్చేందుకు సిద్ధంగా ఉన్న వ్యక్తులైతే ఒక పది మంది ఉన్నారట. వాళ్ళు ఆల్రెడీ కొంతమంది టీడీపీ నాయకులతో కూడా టచ్లో ఉన్నారట. అటు ఇటు గనక జరిగితే ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఎవరి నుంచి సహకారం అందుతుంది వైసీపీకి సంబంధించిన వాళ్ళ నుంచి అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఆ ప్రయత్నాలు అయితే మొదలుపెట్టిందట. అలాగే వైసీపీ నుంచి కూడా ఆ పరిస్థితి వస్తే ఎవరిని తమ వైపుకు తిప్పుకోన తిప్పుకోవాలి, ఎవరు సిద్ధంగా ఉన్నారు అనే లెక్కలు కూడా వైసీపీ కూడా మొదలుపెట్టిందట. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న ధీమా ఏదైతే ఉందో ఖచ్చితంగా గెలిచి తీరతాము అనేది అంత సీరియస్ అయి ఫోకస్ అయితే పెట్టట్లేదట. తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గానే ఉందట గేలం వేయడానికి. మరి ఆ గేలంలో పడే ఆ పది మంది ఎవరనేది చూడాలి.